Welcome to Suma thoughts. mentikura pesara pappu చూద్దాం ఇప్పుడు మనం. దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాను, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ కోసి పెట్టుకున్నాను, పెసరపప్పు కడిగి పెట్టుకున్నాను, మెంతికూరను చిన్న చిన్న ముక్కలుగా అంటే చిన్న చిన్న కాడలుగా కోసి పెట్టుకున్నాను, కరివేపాకు. ఇంతే. ఇప్పుడు సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకునేలాగా mentikura pesara pappu ఎలా చేయాలో క్విక్గా చూసేద్దాం. ఇప్పుడు పొయ్యిపై ఒక గిన్నె పెట్టుకుందాం. ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసేయండి. వేసేసి ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. ఎండిన మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు చిటపటలాడగానే మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇవి కొంచెం మగ్గగానే మెంతికూర ఉన్న కరివేపాకు వేసుకుందాం. చూడండి, మెంతికూర కరివేపాకు వేసుకుందాం. ఇది కొద్దిగా మంచిగా మగ్గనిద్దాం. ఇది మగ్గింది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. మనం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. నేను ఇంట్లో తయారు చేసింది కాబట్టి హాఫ్ స్పూన్ వేసాను. కొన్నదైతే ఇంకొంచెం తక్కువే వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు పప్పు వేసుకుందాం. ఇప్పుడు పప్పు వేసుకుని దీన్ని కొద్దిగా ఫ్రై కానిద్దాం. ఈ ఫ్రై అవుతుండగానే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయింది కదండి, టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు చిన్నగా తరుక్కొని వేసుకుందాం. టమాటా ముక్కలు చిన్నగా తరుక్కొని వేసుకుందాం. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గినాక ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకుందాం. ఇంత కారం వేస్తున్నాను నేను. కారం మీరు రుచికి సరిపడా వేసుకోండి, మీరు తినేటట్టుగా వేసుకోండి. మాది ఇంట్లో తయారు చేసిన కారం కాబట్టి అంత పట్టింది. మీరు బయట కొనుక్కొచ్చుకున్న కారం అయితే ఒక స్పూను టీ టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. కారం కొంచెం ఫ్రై అయ్యాక నీళ్లు పోసుకుందాం. పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఇది ఉడకనిద్దాం. చూడండి, ఇది ఉడుకుతుంది. నేను లంచ్ బాక్స్ పెట్టేలాగా చేశాను. ఇది ఉడికితే దగ్గర అయిపోతుంది, వాటర్ లేకుండా చేస్తాను నేను. మీకు సూప్ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి. ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే curry. చూడండి, మీకు కొంచెం సూపుగా కావాలంటే కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోండి. నేను లంచ్ బాక్స్కి వీలుగా చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఒక టూ మినిట్స్ కొత్తిమీర మగ్గగానే కూర అయిపోయినట్టే చూపిస్తాను ఇప్పుడు నేను. చూడండి, పప్పు ఉడికిపోయింది. పెసరపప్పు మెంతి కూర తయారైపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.